హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ మామిడి పువ్వు అండి. మామిడి పువ్వు అంటారండి, మామిడి పూత అంటారు. దాంతో పచ్చడి అండి. స్టార్ట్ చేద్దాం మరి. మామిడి పూత అండి. చిన్ని కాయలు కూడా వచ్చాయండి, చిన్ని కాయలు. కోసినప్పుడు ఫ్రెష్గా ఉందండి. కోసి నాలుగు గంటలు అయిందండి. చూడండి ఎలా అయిపోయిందో. ఇదిగోండి ఇలా ఉంటుంది. దీన్ని పచ్చడి చేసుకుందాం. ఇది ఒలిసి పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మనం మామిడి పువ్వు ఒలుసుకున్నాం కదా, మామిడి పూత. ఇదిగో దాన్ని ఒలిస్తే ఎంత అయిందండి. శుభ్రంగా ఉప్పు నీళ్ళు వేసి కడుక్కోవాలి, ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదండి, ఆ దుమ్ము పోద్ది. పువ్వు ఏరుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని ఏరుకోవాలి. అక్కడక్కడ కొంచెం క్రిములు ఉంటాయి. అలా పువ్వు శుభ్రంగా ఏరుకునండి, ఉప్పు వేసి ఇలా నీటిలో పెట్టుకున్నాం. దీన్ని మనం పచ్చడి చేసుకుందాం. స్టవ్ వెలిగించండి, పెనం పెట్టుకుందాం. స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం పొట్టు మినప, చిటికెడు మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. మన కారానికి సరిపడా నాలుగు ఎండుమిర్చి అండి, రెండు పండు మిర్చి ఇలా చిదుక్కుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం నువ్వుపప్పు. నువ్వుపప్పు వేయడం వల్ల అండి మామిడి పోతులో కొంచెం వగరు ఉంటుంది కదండి, ఆ వగరు కొంచెం తగ్గి కమ్మదనం వస్తుంది నువ్వుపప్పు వేయడం వల్ల. నువ్వుపప్పు కూడా వేగిందండి. ఇది మిక్సీ బౌల్లో తీసుకుందాం. ఇలాగే మనం మిక్సీ పట్టుకోవాలి కదండి, అందుకని మిక్సీ బౌల్లో తీసుకుందాం. మళ్ళీ దీంట్లోనే ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకునండి. మామిడి పువ్వుని కడుక్కున్నాం కదండి శుభ్రంగా, మొత్తం ఇలా పిండేసుకుని వేస్తాం. ఈ మామిడి పువ్వు కూడా నూనెలో బాగా వేగాలి, బాగుంటుందండి. వగరు వగరుగా ఆ వగరు ఉంటేనే మనకు ఆరోగ్యానికి మంచిదండి ఏదైనా సరే. మీరు చూడండి, చిన్న మామిడికాయలు, చిన్న మామిడికాయలు నేను ఇలా కడుక్కోవడం వల్ల దీనిలో పువ్వుకున్న దుమ్మది పోద్దండి. ఎందుకంటే రో చెట్లు అవి రోడ్డు మీద కదా ఉంటాయి, దుమ్ము పెట్టేస్తాయి కదా. మామిడి పువ్వులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పువ్వు చెట్టు నుంచి కోసిన పువ్వు తెల్లగా ఉందండి, కొంచెం సేపటికి రంగు మారిపోయిందండి వేడికి. వేగిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారాక మిక్సీ పట్టుకుందాం. చల్లారిందండి. ఇది కూడా ఇందులో వేసుకుందాం, మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది కూడా ఇది కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు అండి, రుచికి సరిపడా సాల్ట్, రెండు వెల్లుల్లి రెక్కలండి. మామిడి పువ్వు కొంచెం వగరగా ఉంటుంది కదా, అందుకని కొంచెం నిమ్మకాయ వేస్తాం.
ఇది మిక్సీ పట్టుకుందామండి. కొంచెం అయిందండి పచ్చడి, కొంచెమే కదా మనకు పువ్వు. ఈ పచ్చడి సర్వింగ్లో తీసుకుందాం. చాలా బాగుందండి బాబు, టేస్ట్ చేశాను, సూపర్గా ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటే ఉంటుంది, అదిరిపోద్ది అంతే. మామిడి పువ్వు వగరు తెలుస్తుందండి లైట్గా, ఎక్కువ తెలియదు, ఎందుకంటే మనం నువ్వు పప్పు వేసాం కదండి, నిమ్మరసం కూడా వేసాం కదా, అందువల్ల ఎక్కువ తెలియట్లేదు, కానీ తెలుస్తుంది కొంచెం. బాగుంది, సూపర్గా ఉంది పచ్చడి. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఈ పైన పెట్టుకుందామండి. పోపు పెట్టుకోకపోయినా పర్లేదండి, అది మీ ఇష్టం. స్పూన్ ఆయిల్ వేసుకుని మళ్ళీ కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక చిన్న ఎండుమిర్చి అండి పోపుకి, కొంచెం కరివేపాకు. పోపు కూడా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చళ్ళు పోపు వేసుకుందాం. హెల్దీ అండ్ టేస్టీ మామిడి పువ్వు పచ్చడి రెడీ అండి. కానీ చాలా బాగుందండి, మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.